దేవుని స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. కీర్తనలు ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండో వచనాలు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. రక్షణ యెహోవాది. నీ ప్రజల నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. యెహోవా, నీవే నాకు కేడముగాను నీవే.